సో రైట్ నా మనం వైజాగ్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. మన వెనకాల ఉన్నది thirumula express. ఈ జర్నీ అంతా మొత్తం వీడియో పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. ఒక్క లైక్ కొట్టండి గట్టిగా. ఓకే, ఏసీ బస్ ఎక్కువ, అంత బయటికి విజిబిలిటీ అంత బాగాలేదు. నార్మల్ బస్ ఎక్కువ. సో కిటికీలో నుంచి మొత్తం అన్నీ కనబడతాయని చూద్దాం ఎలా ఉంటుంది. ఫైనల్లీ రూమ్ ఆన్లైన్ బుకింగ్ కౌంటర్లోకి వెళ్ళి రూమ్ బుక్ చేసుకున్నాం. 15 మినిట్స్లో మెసేజ్ వస్తుందట. రాకపోతే మళ్ళీ ఆల్మోస్ట్ 5 మినిట్స్లో మెసేజ్ వచ్చింది. rambhaghichi బ్లాక్ 2లో అకామిడేషన్ వచ్చిందనమాట. సో ఈ పక్కన ఒక 3 మినిట్స్ వాక్ అంటే మార్నింగ్ వాక్ కూడా కంప్లీట్ అయిపోద్ది అలా అన్నట్టు. నెంబర్ 147. సో 8:30 కట అల్పాహారం బ్రేక్ఫాస్ట్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జేఆర్విని. Welcome to my channel once again. So already మీ రైల్వే స్టేషన్కి వచ్చాం thirumula express కోసం. ఎగ్జాక్ట్గా 2 o'clock ఇది. 2కి వైజాగ్ నుంచి తిరుపతి అనమాట. రేపు మార్నింగ్ 4-5 కల్లా రీచ్ అవుతాం. థర్డ్ ఏసీ తీసుకున్నాం. మనిషికి 1100 రూపీస్ పడింది. బయటికి ఎలా కనబడుతుందో చూడాలి. దర్శనానికి వెళ్తున్నాం. సో ఎగ్జాక్ట్గా 2 o'clock start అవుతుంది రైల్వే స్టేషన్.
Train number 1
Almost morning 5 అవుతుంది. సో thirumula రైల్వే స్టేషన్కి వచ్చాం. సో తిరుపతి వరల్డ్లోనే హయ్యెస్ట్ ఫ్లోటింగ్ ఉన్న ఏరియాలో ఇదొకటి. అందుకనే రైల్వే స్టేషన్స్ ఎక్కడ పడితే అక్కడ జనాలే కనబడతారు, ఎక్కడ పడితే అక్కడ పడుకుంటారు. చూసారు కదా ప్లాట్ఫామ్ మీద ఎలా పడుకున్నారు. సో ఇక్కడ మన ఇడ్లీ దొరకదు, రేర్గా దొరుకుతుంది అనమాట. సో మైదా ఎక్కువ ఉంటుంది, ఇడ్లీ అంత టేస్టీగా ఉండదు. సో ఫైనల్లీ బస్ దగ్గరికి వెళ్తున్నాం. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయింది. సో ఎర్లీ మార్నింగ్ అందరూ ఫుల్ రష్గా ఉంటుంది. ఎంత వేగంగా వెళ్తే అంత బెస్ట్. తిరుపతి వచ్చి పానీపూరి అడుగుతావేటి? ఫుల్ వర్క్ అవుతుంది చాలా. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా ఇంకా వర్క్ అవుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వలే. ఫుల్ రష్గా ఉంది ఇక్కడ. దీని బ్యాక్ సైడ్ ఉంటారా? బస్ ఎక్కిపోయాం.
సో ఆల్మోస్ట్ తిరుపతి కొండ ఎక్కే ముందు మనకి చెక్ పోస్ట్ ఉంటుంది. ఇక్కడ మన బ్యాగ్స్ అన్ని దించేస్తే ఇక్కడ స్కాన్
గేట్, మన లగేజ్ అంతా ఇక్కడ మిషన్లో పెడితే అంతా చెక్ చేస్తారనమాట. దాని తర్వాత మనం పైకి వెళ్ళాలి.
బ్యాగ్లో ఏమున్నాయో అన్నీ ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతున్నాయి.
సార్ మనకు విజిబిలిటీ ఉంటుందా లేకపోతే ఏమన్నా ఇండికేషన్ చెప్తుందా? ఓన్లీ మనమే చూడాలి. క్లియర్ అయిపోయింది. సో మనం ఇప్పుడు మన బస్ నెంబర్ చూసుకొని వెళ్ళి ఎక్కడమే. లాస్ట్ టైం ఏసీ బస్ ఎక్కువ, అంత బయటికి విజిబిలిటీ అంత బాగాలేదు, నార్మల్ బస్ ఎక్కువ. సో కిటికీలోంచి మొత్తం అన్నీ కనబడతాయని చూద్దాం ఎలా ఉంటుందని.
ఏదో కనపడుతుందని బస్సు ఎక్కాం కానీ ఇంకా తెల్లారలేదు, చీకటిగా ఉంది. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం రూమ్ తీసుకొని రూమ్కి వెళ్ళిపోవడమే. ఇక్కడే rooms అవి బుక్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ బుక్ చేసుకున్నాం కాబట్టి మన దగ్గర ఉన్న కాపీ ఇక్కడ స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా మనకి మెసేజ్ వస్తుంది ఎక్కడ రూమ్ అలాట్ చేస్తారని.
ఫైనల్లీ రూమ్ ఆన్లైన్ బుకింగ్ కౌంటర్లోకి వెళ్ళి రూమ్ బుక్ చేసుకున్నాం. 15 మినిట్స్లో మెసేజ్ వస్తుందట, రాకపోతే మళ్ళీ వచ్చి కలమన్నాడు. బ్యాక్ సైడ్ అక్కడ అలా పడుకోనే ఉన్నారు.
రెడీ, అలా స్ట్రేట్కి వెళ్ళాలి రెడీ.
సో అక్కడ మనకి అకామిడేషన్ ఆన్లైన్లో బుక్ చేయగానే వచ్చిన QR కోడ్ని స్కాన్ చేస్తే 15 మినిట్స్లో మెసేజ్ వస్తుంది అన్నాడు. ఆల్మోస్ట్ 5 మినిట్స్లో మెసేజ్ వచ్చింది. rambhaghichi బ్లాక్ 2లో అకామిడేషన్ వచ్చిందనమాట. సో ఈ పక్కన ఒక 3 మినిట్స్ వాక్ అంటే మార్నింగ్ వాక్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. కొంచెం రష్గానే ఉన్నట్టుంది, చాలామంది క్రౌడ్ ఉన్నారు. rambhaghichi, rambhaghichi, rambhaghichi rest house 2కి వచ్చాం. సో ఈరోజు రేపు మనకి అకామిడేషన్ ఇక్కడే.
సో ఫైనల్గా rambhaghichi 1లో వచ్చింది రూము. సో ఇక్కడ అలాట్ చేస్తున్నారు. సో రేపు ఈ రోజు నుంచి రేపు మార్నింగ్ 8 వరకు మనకి టైం ఉంది. కానీ rooms కొంచెం ఖాళీగానే ఉండమని చెప్పాడు. సో రేపు ఈవినింగ్ కాల్ చేసినా మనకి సేమ్ 100 రూపీస్ రూమ్ ఇది, మనకి 100 రూపీసే ఛార్జ్ చేస్తారు. సో ప్రతి రూమ్ దగ్గర ఇలాగా డోనర్ నేమ్ ఉంటుంది, మనం వాళ్ళకి thanks చెప్పాలి. వాళ్ళ వల్ల మనకి 100 రూపీస్కే రూమ్ దొరుకుతుంది. సో ఎప్పుడు వచ్చినా ఫస్ట్ మేము చేసే పని అంటే pushkarini కి వెళ్తాం. ఇక్కడ గుడి పక్కనే ఉంటుంది అన్నమాట. సో మానసికి చాలా ఇష్టం, అక్కడ వెళ్ళి ఫుల్గా స్నానం చేసి ఎంజాయ్ వస్తుంది. తర్వాత
తిరుపతిలో చాలా చిల్లగా ఉంది, చల్లగా. వైజాగ్లో మండిపోతున్నాయి ఎండలు, చిన్న డ్రిజిలింగ్ కూడా వర్షం పడుతుంది. ఇంకా పైన మబ్బులు కనబడుతుందా లేదు మీకు?
rambhaghichi temple ఆపోజిట్గానే ఉంటుంది. జస్ట్ ఒక 20 మీటర్స్ నడిస్తే మనకి టెంపుల్ వచ్చేస్తుంది. సో చాలా దగ్గర అనమాట ఇక్కడ.
బాగుంది బాగుంది. ఉండే ప్లేస్ ఇది.
సో మనం ఇక్కడ pushkarini ఒకటి చూద్దాం. తర్వాత అక్కడ vengamamba భోజనాలయం ఉంది, అన్నదానం. అక్కడ కూడా బ్రేక్ఫాస్ట్ టైం ఇది. ఒకసారి అది కూడా ఏటా చూద్దాం. చూసి అన్నప్రసాదం సెంటర్ అల్పాహారం బ్రేక్ఫాస్ట్ 8:30 to 10 AM అట. లంచ్ 10:30 to 4 అట. డిన్నర్ 5 PM to 10:30 వరకు ఉంటుందట. ఫ్రీ చెప్పుల స్టాండ్ ఇది. ఒక్కటి స్టాండ్ మీద పెట్టలేదు, ఎక్కడ పడితే అక్కడ కిందనే పెట్టారు. ఆ పైన ఉన్న స్టాండ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎవడెక్కడ చెప్పులు పెట్టాడో అలా తెలుస్తుందో కానీ మొత్తం ఫ్రీ చెప్పుల స్టాండ్ అనమాట. పైన కూడా పెట్టలేదు, మొత్తం ఇలా కిందన పెట్టి వెళ్ళిపోయారు. ఎవరి చెప్పులు ఎక్కడ ఉంటాయో ఎలా తెలుస్తుంది అని. సో టెంపుల్ సరౌండింగ్స్ అన్నీ 4 స్ట్రీట్స్ ఉంటాయి. 4 mada veedhulu అంటారు, పాదరక్షలు తిరగరాదట. సో మనం mada veedhullo ఉన్నాం ప్రస్తుతం. లక్కీగా చల్లగా ఉంది కాబట్టి చెప్పులు లేకపోతే నడగలుగుతుంది. అదే ఎండలో వస్తే అసలు కాళ్ళు కాలిపోతే ఒక్కొక్కడు పరిగెడుతుంటారు అటు ఇటు. ఈ తాతగారు చూడండి, చాలా ఏజ్ ఉంటుంది. సో 8:30 కట అల్పాహారం బ్రేక్ఫాస్ట్. సో ఇంకా టైం ఉంది కాబట్టి మనం కోనేరుకి వెళ్ళి కోనేరులో స్నానం చేద్దాం. చేసిన తర్వాత కంపల్సరీగా ఈ వరాహస్వామి దేవాలయం ఉంటుంది, టెంపుల్. ఇక్కడ ఈ లైన్లో ఉన్నారు కదా, ఇది దర్శించుకుంటే చాలా మంచిదట. ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఏనుగు ఉండేది, ఈసారి మరి లేదు. మధ్యాహ్నం
శ్రీవారి పుష్కరిణిలో బట్టలు ఉతకరాదు. సబ్బులు షాంపూలు వాడకండి. దొంగ
சோப், ஷாம்பு போன்றவற்றை ஸ்ரீவாரி புஷ்கரணியில் பயன்படுத்தாதீர்கள்.
డెవోటీస్. నమో వెంకటేశాయ.
ஸ்ரீவாரி புஷ்கரணியில் நீரை வீணாக்காதீர்கள்.
స్విమ్ చే, స్విమ్ స్విమ్.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, వాడకండి. దొంగ
చల్లగా ఉంది ఇక్కడ పుష్కరిణిలోని.
போன்றவற்றை ஸ்ரீவாரி. ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களின்
Please take care of your personal belongings. Don't
ஸ்ரீவாரி புஷ்கரணியில் துவைக்காதீர்கள். சோப், ஷாம்பு போன்றவற்றை மேலும் புஷ்கரணிக்குள் காலை
నమో
சோப், ஷாம்பு போன்ற
Don't drink
pushkarini Pushkarini தண்ணீரை வீணாக்காதீர்கள்.
don't use soap.
மேலும்
వాడకండి. దొంగలు.
నీకేం కావాలి?
సో ఈవినింగ్ 4 o'clock దర్శనం అనమాట. సో ఆఫ్టర్నూన్ అయింది. ఇక్కడ వెంగమాంబలోని అన్నప్రసాదం ఉంటుంది, వెళ్ళి భోంచేద్దాం, చాలా టేస్టీగా ఉంటుంది. సో మొత్తం రికార్డ్ చేస్తాను చూడండి. ఇదే లోన వెంగమాంబ ప్లేస్ అనమాట. ఇక్కడ పెద్ద పోస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
భోజనశాల 2 లైనింగ్.
ఇక్కడ అరిటాకు మీద కొబ్బరి పచ్చడి, తర్వాత గుమ్మడికాయ కూర, పరమాన్నం పెట్టారు. సో వాటర్ పెట్టారు, తర్వాత రైస్ సాంబార్ వేస్తారనమాట. సో దేవుడి ప్రసాదం చాలా బాగుంది. సో బయటకు వచ్చాం. ఇదే వెంగమాంబ అన్న ప్రసాదం అనమాట. అందరు ఇంకా వెళ్తున్నారు చాలామంది లోపలికి. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం గుడి ఆపోజిట్గానే ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చినా కంపల్సరీగా విజిట్ చేయండి. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మొత్తం ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు.
చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం ఈవేళ ప్రమాణ స్వీకారం అయింది. సో రేపు తిరుమల వస్తున్నట్టున్నారు. ఫుల్ సెక్యూరిటీ ఉంది ఇక్కడ. తిరుమలలోని water bottle, plastic bottle bottles ban చేశారు. సో మనం ఎప్పుడైనా కొందామంటే ఇలాగా గ్లాస్ బాటిల్ ఇస్తున్నారు అనమాట. సో ఇది 60 రూపీస్. తర్వాత మనం వాళ్ళకి బాటిల్ రిటర్న్ చేస్తే బ్యాక్ 30 రూపీస్ ఇస్తున్నారు.
దర్శనానికి రెడీ అయిపోయాం. సో కెమెరా లోనికి తీసుకెళ్ళకూడదు కాబట్టి వచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం వీడియో మీకు చేస్తాను. Okay, bye.
యాక్చువల్గా మేము 500 రూపీస్ టికెట్ తీసుకున్నాం దర్శనంకి. సో ఇది 2 అవర్స్లో అయిపోద్ది కానీ 3.5 అవర్స్ పట్టింది. సో ఫుల్ టైర్డ్ అయిపోయాం అనమాట. లక్కీగా ఏంటంటే మాకు హారతి ఇచ్చినప్పుడు కరెక్ట్గా గుడిలో ఉన్నాం, హారతి చూసాం ఫస్ట్ టైం అనమాట venkateswara swamy హారతి చూడడం. సో రూమ్లో ఫుల్గా రెస్ట్ తీసుకుని రాత్రి 12:30కి వచ్చాను గుడి దగ్గరికి, ఎలా ఉందో చూద్దామని.
ఇప్పుడు కూడా అలా చాలామంది దర్శనం చేసుకుని బయటకు వస్తున్నారు లడ్డూలు అవి తీసుకొని. చాలా గట్టి వర్షం పడిందండి ఇటు మాత్రం. ప్రోగ్రామ్స్ అన్నీ అవుతాయి అక్కడ. నాద నిరాజం దరిద్రంగా జనాలందరూ మండపంలో పడుకున్నారు. చల్లగా గాలేస్తుంది ఇక్కడ.
రాత్రి అర్ధరాత్రి 1 గంటలకి ఇది పరిస్థితి. చల్ల గాలి వస్తుంది. venkateswara swamy మాత్రం నిజంగా గ్రేట్. 24 అవర్స్ భక్తుల కోసం అలాగా దీవిస్తూ ఉంటాడు. చూస్తున్నారు కదా ఎంత గాలి వస్తుందో. సో యాక్చువల్గా మేము తీసుకున్న రూమ్ మార్నింగ్ 8 o'clock vacate చేయాలి, కానీ అక్కడ ఉన్న స్టాఫ్ వచ్చి పర్లేదు సార్ ఈవినింగ్ 5 o'clock వరకు ఉండొచ్చు అన్నారు. మా ట్రైన్ 8:30కి అనమాట. సో ఇక్కడ లంచ్ చేసి బయలుదేరదాం, ఈవినింగ్ స్లోగా వెళ్దాం అనేసి డిసైడ్ అయ్యారు అనమాట. ఇక్కడ చాలా రెస్టారెంట్స్, హోటల్స్ ఉన్నాయి కొండ మీద. సో అక్కడికి వెళ్ళి మనం భోంచేద్దాం.
సో ఇది నా తిరుపతి ప్రయాణం మా ఫ్యామిలీతో. సో అన్ని దర్శనం అన్నీ చాలా చక్కగా అయ్యాయి. కిందకి కొండ దిగిపోతున్నాం. ఆల్రెడీ మీకు కనపడుతుంది తిరుపతి నగరం, చూసారు ఎంత పెద్దది ఉందో. సో నైట్ 8:30కి మాకు సేమ్ thirumula ట్రైను తిరుపతి నుంచి వైజాగ్. సో రేపు మార్నింగ్ రీచ్ అవుతాం అనమాట వైజాగ్. సో ఇది నా వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేద్దాం, ఇన్ఫర్మేషన్ కావాలంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ GRV. Bye. Govinda Govinda.